హలో అండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గౌరవ ప్రతిష్టలకు ఏమాత్రం భంగం కలగకూడదు అని భావించే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆ పార్టీ సోషల్ మీడియా, ఆ పార్టీని సపోర్ట్ చేస్తున్న మీడియా ఈ చీకట్లో గులకరాయి అనే కథని ఇంతటితో ఆపేస్తే మంచిదేమో అనిపిస్తుందండి. ఎందుకనంటే ఇప్పటి వరకు వీళ్ళిస్తున్న వెలివేషను, ఇప్పుడు ఈ సింపతి కథనాలు, ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ తప్పిందేమో అనిపిస్తుంది. ఒకవైపేమో జగన్మోహన్ రెడ్డి అంటే ఎవరు అనుకుంటున్నారు? ఇంద్రుడు, చంద్రుడు, సూర్యుడు, దమ్ము ధైర్యం గల ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలో కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి ధీరోదాతుడు మరొకడు లేడు, సింహం లాంటి వాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తూ, ఇప్పుడేమో ఎవరో ఆగంతుకుడు దూరం నుంచి రాయి విసిరి జగన్మోహన్ రెడ్డిని చంపబోయాడు అని చెప్తే ఈ కథనాల పట్ల, ప్రచారం పట్ల సింపతి పెరిగి ఓట్లుగా మారే బదులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కామెడీ పీస్ లాగా తయారయ్యి ఆయన గౌరవానికి భంగం కలుగుతుందేమో అనిపిస్తుందండి. అందరూ నవ్వుకుంటున్నారు ఈ రోజున. అంటే ఈ కథనాన్ని చూసినా విన్నా లేదు రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు కూడా ఏం జరిగింది అని అడిగినప్పుడు ఇలా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరో దూరం నుంచి రాయి విసిరి చంపబోయారు, హత్యా ప్రయత్నం చేయబోయారంట అని చెప్పినప్పుడు అదేంటి దూరం నుంచి రాయి విసిరితేనే చనిపోతారా, పైగా జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి ఇలా చనిపోవటమా అని నవ్వుకుంటున్నారు. దానికి కారణం ఏంటంటే 151 మంది బలమైన ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నడుపుతున్న జగన్మోహన్ రెడ్డి గారు తను కనుసన్నల్లోనే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు, అధికార యంత్రాంగం మొత్తం ఉండి తన చుట్టూ కట్టుదిట్టమైన భద్రతా వలయం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరో దూరం నుంచి ఒక రాయి వేసి ఆయన్ని చంపబోతారా అని ఈరోజు ప్రతి సామాన్యుడు గారు ప్రశ్నించుకుంటున్నాడు. దానికి కారణం ఏంటంటే జరిగిన సంఘటన కనుక మనం గమనిస్తే ముఖ్యమంత్రి అంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ప్రచారంలో ఉన్న సందర్భంలో ఆయా ప్రాంతాల్లో కరెంటు పోతుంటే తన చుట్టూ ఉన్న భద్రతా వలయం అలర్ట్గా ఎందుకు లేదు అని కనుక మనం ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారే తన భద్రతా సిబ్బందికి ఎలాంటి కంగారు పడకండి, ఇబ్బంది ఏమీ లేదు, మేము చూసుకుంటామని చెప్పారా, లేదు ఈ భద్రతా సిబ్బంది సీరియస్ గా తీసుకోలేదా అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రశ్న. మరీ ముఖ్యంగా ఆ సంఘటన జరిగిన తర్వాత ముఖ్యమంత్రికి గాయం అయినప్పుడు తన కాన్వాయ్లో ఉన్నటువంటి అంబులెన్స్ లో ఉండి ప్రథమ చికిత్స చేసి అన్ని టెస్టులు చేస్తారా, లేదు అక్కడే ఉండి కెమెరాలకు ఫోజిస్తూ కర్చీఫ్ తో అద్ది ఏదో పెద్ద గాయం అయినట్టుగా ప్రచారాన్ని కల్పించే విధంగా ప్రవర్తిస్తారా అని కనుక గమనిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన జరిగిన దాడి అనేది ఎవరి ప్రమేయం కాదు, వాళ్లే చేసుకున్నారా అనే అనుమానం మాత్రం ప్రజల్లో రావడం సహజం. ఎందుకనంటే ఈ జరిగిన సంఘటన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరికైనా కన్సర్న్ ఉంటే, ఆయన పట్ల ప్రేమ అనురాగాలుంటే ఆయనకి ఏం జరిగింది, ఎలా ఉన్నారు అనే దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. కానీ సోషల్ మీడియా కానీ, ఆయనకు ఉన్నటువంటి మీడియా కానీ, ఆయన నాయకులు కానీ జరిగిన సంఘటన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టేసి chandrababu naidu దుర్మార్గుడు, chandrababu naidu దాడి చేయించేశాడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే దాడి చేశారు, జగన్మోహన్ రెడ్డి యొక్క రాజకీయ ఎదుగుదలను తట్టుకోలేక, ఆయన ఎదిరించలేక ఇలా జగన్మోహన్ రెడ్డిని అంతం చేద్దాం అనుకుంటున్నాడు అనే ప్రచారాన్ని తీసుకెళ్లారండి. అయితే chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి గారిని చంపించడానికి రాయితో ప్రయత్నించాడు అనేది ఏ ఆధారాలతో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, సోషల్ మీడియా కానీ చెప్పగలిగింది అనేది మనం గమనిస్తే, పోలీసులు 24 గంటలు గడుస్తున్నా కానీ ఈ సంఘటన పట్ల ఎలాంటి ప్రిలిమినరీ ఎంక్వైరీ కూడా ఇంతవరకు చేయలేదు. అసలు ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది, ఎటు నుంచి రాయి వచ్చింది, వచ్చింది రాయా మరొక వస్తువా, వేసింది ఎవరు, చేసింది ఎవరు, కుట్రలో ఎవరు పాల్గొన్నారు, ఎవరైనా సాక్ష్యాలు కానీ ఆధారాలు కానీ ముద్దాయిలు కానీ దొరికారా, ఇవేవీ లేకుండా కేవలం తెలుగుదేశం పార్టీ మీద, chandrababu naidu మీద, ప్రతిపక్షాల మీద బురదేసి ఓట్ల లబ్ధి పొందాలి అనుకున్నటువంటి ఒకే ఒక కారణంతోనే ఈ ప్రచారానికి తెరదీశారు అనిపిస్తుంది. లేకపోతే సాధారణంగా ఎవరికైనా కానీ ఒక వ్యక్తిని చంపాలి అంటే, మరీ ముఖ్యంగా రాజకీయాల్లో బలమైన నాయకుడిని చంపాలంటే వాడే పద్ధతులు ఏంటి అని కనుక గమనిస్తే, మనకి గతంలో ఉన్న ఉదాహరణలు ఏదైతే బాంబుల శివారెడ్డి గారిని హైదరాబాద్ నడిబొడ్డులో బాంబులతో చంపారో, వంగవీటి మోహన్ రంగ గారిని, దేవినేని మురళి గారిని వాళ్ళ ప్రత్యర్థులు కట్టుదిట్టమైన ప్లాన్ను వేసి, పథకాన్ని వేసి, ఎలాంటి లోపాలు లేకుండా దాన్ని ఎగ్జిక్యూట్ చేసి వాళ్ళని చంపారు. పరిటాల రవీంద్ర గారిని షార్ప్ షూటర్లను వాడి ఆయన తప్పించుకోవడానికి వీలు లేకుండా ఆయన చనిపోయే విధంగా పథకాన్ని రచించి దాన్ని అమలు పరిచారు. జగన్మోహన్ రెడ్డి గారి సొంత బాబాయ్ వివేకానంద రెడ్డి గారిని ఒక గొడ్డలితో నలుగురు వ్యక్తులు వివేకానంద రెడ్డి గారు తప్పించుకోవడానికి వీలు లేకుండా పథకాన్ని రచించి ఆయన చంపేశారు. ఇవి ప్రజలకు ముందున్నటువంటి ఉదాహరణలు. మరి అలాంటిది chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించాలి అనుకుని ఎందుకు కేవలం ఒక కోడి కత్తితోనో లేదు ఒక గులకరాయితోనో మాత్రమే ప్రయత్నిస్తున్నారు అని గనక గమనిస్తే, ఖచ్చితంగా chandrababu naidu గారికి జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్లు వేయడంలో కానీ కోడికత్తితో దాడి విషయంలో కానీ సంబంధం లేదు అని ఇక్కడ మనం చెప్పుకోవచ్చండి. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకుంటున్నట్టే ప్రతిపక్షాలు తెలుగుదేశం పార్టీ, chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించడానికే రాళ్లతో దాడి చేయించారు, అది కూడా ఒక్క రాయితో దాడి చేయించారు అని కనుక భావిస్తే ఇది హత్యా ప్రయత్నంగానే మనం భావించాలి అనుకుంటే గనక, మరి ఈ రోజున తెనాలిలో పవన్ కళ్యాణ్ గారి మీద, విశాఖపట్నం గాజువాకలో chandrababu naidu గారి మీద రాళ్లు విసిరారు కదా, ఇవి కూడా పవన్ కళ్యాణ్ గారిని chandrababu naidu గారిని హత్య చేయటంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కుట్రలో భాగంగా ఇవి హత్యా ప్రయత్నాలుగా మనం భావించవచ్చా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తే ప్రజలందరికీ ఈ సంఘటన పట్ల విశ్వాసం కలుగుతుంది అని నేను భావిస్తాను.